ఎస్తేరు జీవితం అలాంటి చేదైన అనుభవంలో ప్రారంభమైంది. అలాగే నీ జీవితంలో ఏ ఏ విధముల్లో చేదు నువ్వు అనుభవించావో ఒకటి గుర్తుపెట్టుకో, నీకెదురైన చేదైన అనుభవాలన్నీ నిన్ను దీనురాలిగా దీనుడిగా చేయడానికి దేవుడు నీ జీవితంలో అనుమతించి ఉండవచ్చు. ఒకవేళ ఆ పరిస్థితులు నీకు ఎదురు కాకపోయి ఉంటే ఈరోజు నువ్వు ఇలా ఉండకపోతుండే. ఎలా ఉండేవాడివో, ఎలా ఉండేదానివో. కానీ ఆ చేదైన పరిస్థితులు నీ జీవితంలో అనుమతించబడినందుననే ఈరోజు నువ్వు దీనుడుగా దీనురాలిగా అటు దేవుని దృష్టి ఎందును మనుషు దృష్టి ఎందును దయ పొందావు. ఎస్తేరు జీవితం మొత్తం నేను మీకు చెప్పాలనుకోలేదు, ఎందుకంటే గతంలో మీతో పంచుకున్నాను. ఎస్తేరు జీవితంలో మనం నేర్చుకోదగ్గ పాఠాలు అనేకం ఉన్నాయి. 7 సంగతులు చెప్పాను గతంలో ఎస్తేరు జీవితంలో నుండి. 7 సంగతులు మాట్లాడాను. ఎస్తేరు దీన మనస్సు కలిగిన స్త్రీ అని, ఎస్తేరు విధేయురాలని, ఎస్తేరు వివేచన కలిగిన స్త్రీ అని, నాలుగవది కృతజ్ఞతాబుద్ధి కలిగినదని, ఐదవది విశ్వాసం గలదని, ఆరవది తెగింపు త్యాగబుద్ధి కలిగిందని, ఏడవది సమయోచిత జ్ఞానం కలిగిందని. గతంలో ఎస్తేరు గ్రంథ ధ్యానంలో ఎస్తేరు జీవితాన్ని గురించి 7 సంగతులు మీకు నేర్పించాను. నేను చాలాసార్లు చాలా విషయాలు విలువైన అందిస్తాను, కానీ అవన్నీ ఎక్కువ మంది గుర్తుపెట్టుకోరని అనుకుంటాను నేను. విన్నప్పుడు ఇంట్రెస్ట్గా వింటారు, కానీ అవి జ్ఞాపకంలో ఉండవు. అయినా మళ్ళీ ఒకసారి గుర్తు చేశాను. 7 గుడ్ క్వాలిటీస్ ఎస్తేరు జీవితంలో. ఇంకా తవ్వుకుంటే మరికొన్ని కనపడతాయి, కానీ మెట్టుకి 7 సంగతులు. ఏం చెప్పాను ఇప్పుడు నేను వరుసగా చెప్పుకుంటూ వచ్చాను, ఏమైనా రాశారా మీరు? ఎస్తేరు దీన మనస్సు కలిగిన స్త్రీ, విధేయురాలు అనుకోట్ల. ఆ 7 మీకు మీరు వ్యక్తిగతంగా ధ్యానిస్తే మీకు కనపడతాయి. వాటిల్లో ఒక్కదాని మీద మీ దృష్టి తీసుకురావడానికి ఆలోచిస్తున్నాను. అదేమిటంటే వివేచన కలిగిన స్త్రీ అని. ఎస్తేరు మొర్దెకై చెప్పాడు, రాజుగారు మొదటి భార్య వదిలేశాడమ్మా, ఆయన సామంత రాజుల్ని పిలుచుకొని విందు చేసుకొని తన భార్యయగు వష్తిని, అందాల రాశి అయిన వష్తిని వాళ్ళందరికీ చూపించాలని రమ్మంటే ఆమె రాను పొమ్మంది. అందుకని రాజుకు మండింది. ఫలితంగా రాజు ఆమెను వదిలేశాడు. నేను పిలిస్తే రానప్పుడు, నేను చెబితే విననప్పుడు నాకెందుకేమా, కాబట్టి నేను ఆమెను విసర్జిస్తున్నాను. ఎందుకంటే నా భార్యే నా మాట వినలేదంటే రాజ్యంలో ఏ స్త్రీ కూడా తన భర్తకు లోబడదు. కాబట్టి నా భార్య నాకు విధేయురాలు అయితే కదా రాజ్యంలో అందరి భార్య అందరికీ విధేయులయ్యేది. కాబట్టి నాకు విధేయత చూపనటువంటి భార్య నాకొద్దు అని ఆమెను విసర్జించి వేరొక స్త్రీని చేసుకోవటానికి ఇష్టపడుతున్నాడు. చాలామంది రాజకుమార్తెలు పోటీ పడుతున్నారు. ఎందుకంటే దాదాపు 127 సంస్థానాలకు రాజు ఆయన. అంటే ఒక రకంగా చెప్పాలంటే చక్రవర్తి. అప్పుడున్నటువంటి అగ్రరాజ్యము బబులోను సామ్రాజ్యం అయితే, మాదీయ పారసీక రాజ్యం అయితే అందులో ఒక రాజు ఇతను, అగ్రరాజ్యపు రాజు. ఇతని కింద సామంత రాజులు ఉంటారు. కాబట్టి ఒకవేళ ఆయనకు గాని భార్య అయితే 127 సంస్థానాల మీద రాణి అయిపోతుంది. ఇది చాలా గొప్ప విషయం అది.